ప్రభాస్ ఈజ్ డార్లింగ్ రియల్ డార్లింగ్ ఈస్ అ స్వీట్ హార్ట్ అండ్ ఆయన చాలా కిడ్డెడ్ హార్ట్ ఇప్పుడు ఎలా ఉన్నారు అప్పుడైతే మటుకు ఏజ్ బిహేవ్ హీజ్ వాట్ ఎవర్ ద సక్సెస్ అప్పటికే ఛత్రపతి ఇవన్నీ అయిపోయాయి కదా నేను ఇది నేను తోపు అట్లా లేదు హీ లైక్ స్మాల్ స్మాల్ థింగ్స్ చిన్న చిన్న హ్యాపీనెస్ అంటారు కదా ఏదైనా తినాలనిపించి అది దొరికింది అనుకోండి ఏ ఊర్రే అని ఆ టైప్ లోనే ఏదైనా తనకి ఇష్టమైన హీరో సినిమా రిలీజ్ అయినా తనకు ఏదైనా తమిళ్ సాంగ్ కానీ తెలుగు సాంగ్ కానీ తనకి నచ్చిన బీట్ ఏదైనా వస్తే అది కాన్స్టంట్ గా వినడము హీఈస్ అ వెరీ లైట్ హార్టెడ్ పర్సన్ रियल डालिंग वन वर्ड कल्याण गारे गॉड नेखिलेरी डिसेंट రాసుకోవచ్చేమో అంటే ద వే హీ టాక్స్ ద వే హీ సిట్స్ దే హీ బిహేవ్స్ ఈవెన్ ఏదైనా నైట్ షూట్స్ అప్పుడు చాలా టైర్డ్ గా ఉన్నప్పుడు కూడా మనం వదిలేస్తాం కదా బాగా నీరసం వచ్చేసిందండి బట్ లైక్టెడ్ పోసన్ ఫుల్లీ కాన్షియస్ ఫు రాయల్ థింగ్ సో డెఫినెట్లీ కండక్ట్స్ ఔట్ సైడ్ ఈవెన్ ఇన్ హిస్ హెడ్ ఈ విజయ్ ఆనంద్ విత్వరండాకే హామోమానం అనుకున్నాను హా విజయ్ నేను ఎస్ ఖుషీ చేసినప్పుడు హీఈస్ అ వెరీ ఫ్యామిలీ పర్సన్ విజయ్ విజయ్ గారు విజయ్ దేవరకొండ హీఈస్ అ వెరీ మీరు సినిమాల్లో నేను అర్జున్ రెడ్డి అవన్నీ చూసి ఒక లాగ్ ఊహించుకుని సెట్కెళ్ళు కానీ హీజ్ అ వెరీ డౌన్ టు అర్త్ అండ్ స్వీట్ అండ్ ఫ్యామిలీ గై అంటే ఆ ఫేస్ లో మా ఖుషి మూవీలో ఆయన గెటపు అలా లేదు ఆయన పంచులో నా కాంబినేషన్స్ అంతా ఆయన పంచులో గుళ్ళో ద్రాక్షారామంలో ఉంటారు వెరీ క్యూట్ గా ఉంటుంది ఆ వైట్ అండ్ వైట్ డ్రెస్ బట్ హీ హీఈస్ వెరీ డౌన్ టు అర్త్ పర్సన్ అంటే నాకు నాకు అర్థం ఏంటంటే వన్స్ యూ రీచ్ దట్ లెవెల్ యూ నో బీయింగ్ డౌన్ టు అర్త్ ఈస్ ఓన్లీ ద వే టు నో ప్రొటెక్ట్ ఇట్ మీకు వచ్చిన సక్సెస్ ని ఆ డౌన్ టు అర్త్ వాళ్ళు ఎందుకుంటారంటే వాళ్ళ ఆ స్టేట్ ని అటైన్ చేసేస్తారు తర్వాత ఈ పోజు ఆ పోజు కొట్టాలని కోరికలు కూడా ఉండవు Maybe that is my understanding. Hmm. But Vijay is very family, very you uh, know uh, sweet and nice person. In the same movie you worked with Samantha Garu as a sister, yeah, yeah, Kada. Yeah, yeah. So we want to know Samantha. Where... She she's she's a warrior. ఐఎమ్ టెలింగ్ దిస్ బికాస్ ఆఫ్ హర్ పర్సనల్ లైఫ్ ఐ న్స్ పర్సనల్ లైఫ్ వెన్ ఐ లైక్ ద పర్సన్ బట్ చూసాను హౌ షీ హల్ హెల్త్ జ్యూరింగ్ దూటింగ్ కాబట్టి హోమి ఎవరి సింగల్ వే టూ లివ్ హర్ లైఫ్ అంటే ఇప్పుడు మన అందరం గ్రాంటెడ్ గా తీసుకుంటాం ఇప్పుడు నాకు హెల్త్ బాగానే ఉంది కాబట్టి నేను అనుకోను ఇది ఎంత వాల్యుబుల్ అని నేను అనుకోను మీకు బాగా ఏదో ఒక ఈ ప్లేస్ లో మీరు రెస్పెక్టెడ్ ఫుల్ జాబ్ లో ఉన్నారు మీకు తెలియదు దీనికోసం ఎంతమంది స్ట్రగుల్ చేస్తున్నారు ఎంతమంది లైఫ్ సాక్రిఫైస్ చేస్తున్నారు ఎంతమంది అనో ఒక రన్ లో ఉన్నారో మీకు తెలియదు అలా సమంత గారికి తెలిసినంతగా ఆ హెల్త్ గురించి లైఫ్ వాల్యూ చేయటం ఇంకెవరికి తెలియదు బికాస్ ఎవ్రీ డే షీ కౌంటెడ్ ఎవ్రీ సింగిల్ డే షీ కౌంటెడ్ అండ్ హాఫ్ డే షీ టు గో గెట్ ట్రీట్మెంట్ అండ్ హాఫ్ ఫర్ ద దూటింగ్ ఇట్ యూస్ టు బి ద స్కెడ్యూల్ ఇట్స్ నాట్ ఈజీ అండ్ ద వే షీ ఫాట్ విత్ ద ఎంటైర్ ట్రామా ఆఫ్ హర్ ఇల్ హెల్త్ ఓ మే గాడ్ ఫైటర్ షీ డిడ్ నాట్ అప్ నాకు తెలిసి ఒక సిస్ తన సిస్టమ్ తో తను ఫైట్ చేసుకున్నారు తనతో తను యుద్ధం చేసుకున్నారు షి వన్ కుడోస్ ఐ మీన్ హ్యూజ్ రెస్పెక్ట్ టు దట్ స్పిరిట్ మనం ఏదైనా చిన్న తలబడి వస్తేనే లేకపోతే ఏదైనా చిన్న ప్రాబ్లం వస్తేనే మనం నాకు నేను ఇవాళ షూటింగ్కి వెళ్ళలేనేమో ఇవాళ నేను జిమ్ కి వెళ్ళలేనేమో ఇవాళ నేను పలానా ఇంటర్వ్యూ కి వెళ్ళలేనేమో నాకు నడువు నొప్పి కాలు నొప్పి అంటాం కదా ఎవ్రీ సింగిల్ డే యూర్ హెల్త్ ఇస్ రూయింగ్ ఇన్ యూ అంటే మీ మీద ఇంపాక్ట్ చూపిస్తుంది ఎవ్రీ సింగిల్ డే మీకు తెలీదు రేపు ఏమవుతుందో ఏమవుతుందైనా కూడా స్పిరిట్ తో జిమ్ అయినా కూడా స్పిరిట్ తో తను దట్ ఈస్ వెరీ డిఫికల్ట్ అదే నాకు అర్థం కాదు నేను కూడా అప్పుడు చూసేదాన్ని మయోసైటీస్ అనేవాళ్ళు అటు ఒక పక్క మూవీ షూట్ జరుగుతుంది పర్సనల్ లైఫ్ లో కూడా తను చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నారు ఇన్ దట్ సేమ్ టైమ్ బట్ ఎవ్రీ డే తను జిమ్ జిమ్ ఆపలేదు ట్ అసలు ఒక లేడీ అయ్యుండి లేడీస్ అంటే టూ ఎమోషనల్ ఉంటారు చాలా మంది బట్ ఒక లేడీ అయ్యి ఉండి హౌ షీ హీయింగ్ ఎమోషనల్ ఇస్ ద స్ట్రెంత్ మీరు ఎమోషనల్ గా ఉన్నారు కాబట్టి మీరు వారియర్ నో వారియర్ ఈజ్ నాట్ మీరు నాన్ ఎమోషనల్ ఉంటే మీరు వారియరే అవ్వలేరు

ఆ మూవీ చేసినప్పుడు హీస్ స్టిల్ ఇన్ ద బిగినింగ్ కదా వెరీ బిగినింగ్ ఫస్ట్ సెకండ్ మూవీయో థర్డ్ మూవీయో ఇది బిగినింగ్ మూవీస్ అంటే యూజువల్ గా మనం మనమేమనుకుంటాం వర్కింగ్ విత్ అ స్టార్ హ్యావ్ టు బి నైస్ అండ్ వీ బి డౌన్ టు అని అర్థం గివ్స్ టు ద సేమ్ వైబ్ ఆయనే మిమ్మల్ని స్టార్ లా ఫీల్ అవుతారు ఆయన ఏదో న్యూ కమర్ లాగా ఫీల్ అవుతారు వెరీ డౌన్ టు అర్థం హీస్ వెరీ కార్పొరేట్ ఆల్సో అంటే నేను ఇది ఇప్పుడు ఈవెన్ తను హీస్ టు షేర్ హిస్ బ్యాన్ విత్ డైరెక్టర్ సృజన్ అంటే తను ఆ మూవీ చేసేటప్పుడు హూమ్ ఐ నో వాజ్ వెరీ వెరీ హార్డ్ వర్కింగ్ అండ్ వెరీ డౌన్ నేను హీరోని ఆ హడావిడ్ ఏమి లేదు అసలు లేదు హీస్ అ వెరీ స్వీట్ హార్ట్ సో దర్శి గారు ఇప్పుడు ప్రెసెంట్ అంటే ఒక క్యారెక్టర్ ని చూస్ చేసుకోవడానికి వెరీ స్మార్ట్ ఐమ్ బిగ్ ఫ్యాన్ దర్శి గారికి నేను కూడా చాలా పెద్ద ఫ్యాన్ దర్శి గారికి కి పక్కన పెడితే పెడితేజ్ ఎ హ్యూమన్ బీయింగ్ యాజ్ పర్సన్ చాలా నేర్చుకోవాలి ఆ అబ్బాయిని చూసి చాలా చాలా ఐ మీన్ ఫుల్ ఆఫ్ స్పిరిట్ గుడ్ స్పిరిట్ అండ్ తను వచ్చిన బ్యాక్గ్రౌండ్ కూడా మీరు చూస్తే చిన్న చిన్న రోల్స్ నుంచి దెన్ వాట్ హీ మేడ్ అవుట్ ఆఫ్ హిస్ లైఫ్ చూపులు అనే ఒక మూవీలో హీరోకి ఒక ఫ్రెండ్ క్యారెక్టర్ చేసిన దర్శి

ఓకే ఈ సిచ్యువేషన్ లో అనిపిస్తుంది కదా వాట్ వాట్ బి బెటర్ బెటర్ కెన్ ఇన్ అంతే టూ మనీ లెక్కలు నాన్ సెన్స్ అో నాన్ సెన్స్ పర్సన్ ఐ కెన్ సే దట్ హెడ్ లో ఏం నాన్సెన్స్ ఉండదు వాళ్ళు అలా చేస్తే వీళ్ళ చేస్తే అలా చేస్తే మనం అలా చేద్దాం ఏం ఉండవు టక్ అంతే సో లాస్ట్ అండ్ ఫైనల్ ది బాస్ మెగాస్టార్ చిరంజీవి గురించి చెప్పాలి అంటే యాక్చువల్లీ బాస్ మా బాస్ బాస్ సో హీస్ యాక్చువల్ బాస్ చిరంజీవి గారికి డెఫినెట్లీ ఐ మీన్ ఆయన యాక్టింగ్ కి ఆయన డాన్సెస్ కి ద వే హీ క్రియేటెడ్ ఇమేజ్ ఫర్ అ హీరో ఇప్పుడు కళ్యాణ్ గారు కానీ మిగతా ఎవరైనా కూడా ఆయన క్రియేట్ చేసిన ఇమేజ్ దాని దాన్ని రీచ్ అవ్వాలనే కదా గోల్ పెట్టుకుని ఉంటారు అర్చున్ కొత్తలు సో అందరూ చెప్పినట్టుగా రవితేజ గారు ఇంకా అందరూ చెప్పినట్టుగా నేను కూడా హీరో అవ్వచ్చని ఒక కామన్ పర్సన్ కి ఒక హోప్ ఇచ్చిన వ్యక్తి శక్తి ఐ కెన్ సే హీఈస్ నాట్ జస్ట్ ఎ వ్యక్తి సో మెగాస్టార్ చిరంజీవి గారు బట్ ఆయన ఆయన్ని చూసినప్పుడు అయితే నాకు ఒక వైబ్ ఉంది చాలా గౌరవం వస్తోంది చాలా భయం వేస్తోంది నాకు కళ్యాణ్ గారిని చూసినప్పుడు భయం ఎలా నాకు చిరంజీవితని చూస్తే ఒక భయం వేస్తుంది అంటే టూ మచ్ రెస్పెక్ట్ లైక్ టూ మచ్ రెస్పెక్ట్ దెట్ ఐ కే నోట్ యాక్సెస్ యువ హిస్ ద రియల్ పవర్ కదా రియల్ రియల్ అండ్ నాకు తెలిసి ఆయన ద వే హ్యాండిల్స్ హిస్ వర్క్ ద వే హ్యాండిల్స్ హిస్ లైఫ్ ఇప్పుడు ఏ నెగటివిటీని ఎంతవరకు తీసుకోవాలి ఎంతవరకు తీసుకోకూడదు ఏ ఎంటైర్ సెట్లో ఆయన చూపించే కమాండ్ చిరంజీవి గారికి సెట్ లో ఉండే కమాండ్ ఏం జరుగుతుంది అక్కడ ఏం జరుగుతుంది అక్కడ ఏం జరుగుతుంది ఎవరు ఏం చేస్తున్నారు ఆయనకు అవసరం లేదు నేను వచ్చాను యాక్టింగ్ చేస్తాను వెళ్ళిపోయినా ఉండొచ్చు బట్ ఇద్దరు ఇద్దరే అలా ఉండరు దే ఓన్ యాక్చువల్లీ ప్రొడ్యూసర్ కి లాస్ అవుతుంది కాసేపు షూటింగ్ ఆగిపోయింది ఎందుకు వాట్ ఈస్ ద డీల్ ఎందుకు ఆగింది దే వరీ మోర్ ఫర్ ద ప్రొడ్యూసర్ యాక్చువల్లీ సో ఐ థింక్ కష్టే అలీ అనే కి బ్యూటీ తెచ్చింది చిరంజీవి గారు సూపర్ రియల్లీ వండర్ఫుల్ ఎన్ని ఇంటర్వ్యూస్ ఇచ్చినప్పటికీ కూడా హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి